హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Mahesh official YouTube channel. ఇవాళ వచ్చేసి మనం కొమరవెల్లి టెంపుల్కి అయితే వచ్చేసామండి. నేను వచ్చేసి ముంగడ హనుమాన్ టెంపుల్ ఉంది, హనుమాన్ టెంపుల్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. నేను దేవుని చూపిస్తున్నాను. మనకు హనుమంతుని పక్కకే నవగ్రహాలు కూడా ఉన్నాయండి. నవగ్రహాలు మనకు పూజలు చేయొచ్చు. ఇప్పుడు బయటకు వెళ్దాం పదండి. మీదకి వెళ్తున్నాను. ఇంకా మనము మరి కొంచెం ముంగడికి వచ్చినామంటే ఇక్కడ రైట్ సైడ్ టెంపుల్ ఉందండి. ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈయన కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే మనకు అయిపోయిందండి. ఇంకా మళ్ళీ మీదకి కదిలాము. మనకు కొంచెం ముంగడికి వెళ్తేనే మీకు ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ఉందండి వాటర్. మరి కొంచెం ముంగడికి వెళ్ళంగానే ఇక్కడ అమ్మవారు కూర్చుందండి. నల్లపోచమ్మ తల్లి ఇక్కడ నిలయ ఉంది. నల్లపోచమ్మ తల్లిని దర్శనం చేసుకున్నాము. అమ్మవారి దర్శనం అయితే అయ్యిందండి. మరి ఎంత ముందుకైతే మేము వెళ్తున్నాము ఇంకా స్టెప్స్ ఎక్కి ఎల్లమ్మ తల్లి దర్శనానికి అయితే మేము వెళ్తున్నామండి. ఒక ఆమె పెద్ద ఆవిడ, మేము వీడియో స్టార్టింగ్ చేసేటప్పటి నుంచి ఆమె చూస్తున్నామండి. చిన్న బాబుని తీసుకొని వెళ్తుంది ఎల్లమ్మ తల్లి దర్శనానికి. ఆమె చాలా ఇబ్బంది పడుతుంది. మా ఫ్రెండు చిన్న పాపని తీసుకొని ఎత్తుకొని వెళ్తున్నాడండి. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ అయితే అలసిపోయి అయితే అసలుకి కూర్చున్నాడు. మళ్ళీ అయితే లేచి మా తోడు పాటు వస్తున్నాడు. ఈ అమ్మ పెద్ద ఆవిడ చాలా ఇబ్బంది అవుతుంది ఆమెకి తీసుకురావడానికి. ఆ బాబునైతే వాళ్ళ ఫాదర్ దగ్గర వదిలేసాడండి. ఉరుకుతున్నాడు వాళ్ళ మదర్ దగ్గరికి అయితే. ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. ఇప్పుడు ఇక్కడ కళ్ళు సాక చేస్తారు అమ్మవారికి. ఎందుకు చేస్తారు ఏంటో కూడా మీకు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నానండి.
ఉండే పోషవ తల్లి నల్లపోషమ్మ మీద విగ్రహాలు పెట్టిర్రు.
ఆ.
కుమ్మరోళ్ళం గద్దె కట్టుకొని ఇక్కడ తీసుకొచ్చి పెట్టినాం విగ్రహాలు.
ఆహా.
మీరు కుమ్మరోళ్ళా?
మేము కుమ్మరోళ్ళం, నల్లపోషమ్మ తల్లి.
బోనం ఎక్కించేది మొత్తం మీరే కదా?
బోనం ఎక్కించుడు ఒగ్గు ఒగ్గోళ్ళు ఒగ్గు పూజారులు.
ఒగ్గోలు ఎక్కిస్తారా? ఆహా!
మేమేమో ఇక్కడ బొట్టు పెడతాం, మాకు పోషమ్మ అక్కు ఉంటుంది అన్నట్టు కుమ్మరోళ్ళకు
అవునవును.
అవును.
తెచ్చుకున్నందుకు ఇక్కడ ఉన్నాం అన్నట్టు.
హ్మ్.
హ్మ్. మనం ఎల్లమ్మ తల్లి గుళ్ళకైతే వెళ్దామండి. గర్భగుళ్ళకి వెళ్తున్నాము. మీకు తల్లిని కూడా నేను చూపిస్తాను.
ఎల్లమ్మ తల్లిని అయితే చూశారు కదండి. మా ఫ్రెండ్స్ ఒక పని చేస్తున్నారు చూడండి. ఇక్కడ వచ్చేసి అన్నం ముద్ద దేవునికి ప్రసాదంగా ఇక్కడ పెడతారండి. మా వాళ్ళు ఏంటంటే వేరే దంపతులు ఇక్కడ మన రూపాయి కాయిన్ని నిలబెడుతున్నారండి. నిలబెడుతుంటే మా వాళ్ళు కూడా ఇట్లా నిలబెట్టాలో అని తెలియక నిలబెడుతున్నారు. ఇక్కడ మా ఒక పర్సన్ అయితే నిలబడ్డది కాయిన్, ఇంకొక పర్సన్ అయితే నిలబడతలేదు అసలుకి. గట్టిగా కోరిక కోరుకొని చెప్తున్నాడు. అప్పుడే పంతులు వచ్చి ఇది ఇక్కడ నిలబెట్టొద్దు కాయిన్స్, ఇక్కడ అమ్మవారికి అన్నము నైవేద్యంగా పెడతామని చెప్తున్నాడు. ఇక చెప్తే మేము ఓకే అని దేవుని మొక్కేసి మేమైతే బయటకైతే వచ్చేసాము. సూదిమాన్ గుండు మీదకి వెళ్ళే దారి అండి ఇది. ఇక్కడి నుంచి వెళ్ళాలి. కొంచెం ముంగడికి వెళ్తే సూదిమాన్ గుండు స్వయంగా వెలిచాడు మల్లన్న స్వామి ఇక్కడనే. నేను చూపిస్తాను సూదిమాన్ గుండు కూడా.
అందరు చూడండి, ఇక్కడ సూదిమాని గుండు మనం ఎక్కినాము. ఇక్కడ మల్లన్న స్వామి వెలిచాడు చూడండి.
ఇక్కడనైతే మల్లన్న స్వామి పాదరక్షలు అండ్ మల్లన్న స్వామి ఫోటోలు అయితే ఇక్కడ ఉన్నాయండి సూదిమాన్ గుండు మీద. ఈ టెంపుల్కి అయితే నేనైతే ఫస్ట్ టైం వచ్చానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఈ వీడియో చూసినందుకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి.
Hi friends,
Hi friends, Mahesh YouTube channel subscribe చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి.
subscribe చేయండి. Thank you.
Thank you.